Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పురుషులు నల్ల తుమ్మ చూర్ణాన్ని తీసుకుంటే ఎంత ఆరోగ్యంగా ఉంటారు? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఎండిన నల్ల తుమ్మకాయలు, బెరడు, బంక ఈ మూడింటిని సమంగా కలిపి చూర్ణం చేసుకొని స్పూన్ మోతాదులో రోజు రెండు పూటలా తీసుకుంటే నడుము నొప్పి తగ్గుతుంది అని ఇది వైద్యం చేస్తున్న వారు చెప్తున్న విషయం. అదే విషయాన్ని మీకు చెప్తున్నాను. ముఖ్యంగా గమనించాలి, ఎండిన నల్ల తుమ్మకాయలు, దాని బెరడు, బంక, దానికి వచ్చే బంక ఉంటుంది, అంటే గమ్ ఉంటుంది. ఈ మూడింటిని సమానంగా కలిపి చూర్ణం చేసుకొని, అంటే పౌడర్ చేసుకొని స్పూన్ మోతాదులో రోజు రెండు పూటలా తీసుకుంటే నడుముకు సంబంధించిన నొప్పులు ఏవైతే ఉంటావో అవన్నీ తగ్గిపోతాయి. అలాగే నడుముకు శక్తి, బలం కలుగుతుంది. పూటకు పావు కప్పు లేత నల్ల తుమ్మ ఆకుల రసాన్ని మూడు పూటలా సేవిస్తే బహిష్టు సమయంలో వచ్చే నొప్పుల నుండి ఉపశమనం పొందవచ్చును. ఇక చెట్టు బెరడు కషాయాన్ని పుక్కిలించిన లేదా ఈ చెట్టు నుండి తీసిన చిన్న బంక ముక్కను నోట్లో ఉంచుకున్న నోటిలోని అల్సర్లు మానిపోతాయి. అరతులం బంక చూర్ణాన్ని అరకప్పు ఆవు పాలలో కలిపి రెండు పూటలు తీసుకుంటే విరిగిన ఎముకలు త్వరగా అతుకుతాయి. గమనించండి ఫ్రెండ్స్, మంచి మంచి మీకు ఆరోగ్య చిట్కా ఇది. చాలామంది ఎముకలు ఇరిగిపోయి లేదంటే నడుము నొప్పితో లేదా ఇతర బాధలతో బాధపడుతూ ఉంటారు. సో ఇటువంటి చిట్కాలు మనం చాలామంది వినే ఉంటాం, కానీ పాటించడానికి ఆలోచిస్తాం, ఇది తింటే జరుగుతాయని. కానీ ఒకసారి తిని ప్రయత్నించండి, తప్పకుండా మీరు ఆరోగ్యంగా ఉంటారు. అరతులం బంకచూర్ణాన్ని అరకప్పు ఆవు పాలలో కలిపి రెండు పూటలా తీసుకుంటే విరిగిన ఎముకలు త్వరగా అతుకుతాయి. నల్లతుమ్మ చెట్టు కాయల చూర్ణం తీసుకున్న ఇదే ప్రయోజనం కలుగుతుంది. ఇక గింజ పట్టని లేతకాయలు ఉంటాయి కదా, అదే చెట్టుకి నీడను ఎండించి చూర్ణం చేసుకోవాలి. ఆ చూర్ణానికి సమానంగా కండ చక్కెర పొడి కలిపి పూటకు రెండు స్పూన్ల చొప్పున నీటితో సేవిస్తూ ఉంటే పలుచబడిన వీర్యం చిక్కబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ముఖ్యంగా మగవాళ్ళకు మాత్రమే, అంటే పురుషులకు మాత్రమే. ఈ పురుషులకు ఈ నల్ల తుమ్మ చూర్ణాన్ని ఇన్ని రకాలుగా తీసుకుంటే మనకి ఇన్ని లాభాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. అలాగే శృంగారానికి సంబంధించిన సమస్యలు కూడా పోతాయి, అలాగే నడునానికి సంబంధించిన సమస్యలు పోతాయి. సో ఒకసారి ప్రయత్నించండి, మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి. Thank you thank you for watching friends.